Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే తగ్గింది. ఇక టోటల్గా ఈరోజు స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా రెండు లక్షల అరవై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఒక ఐదు వేలు అలాగో ఇలాగో అయితే ఉంటాయి. ఇంకా యాక్షన్ అయితే పదకొండు పన్నెండు వరకు జరుగుతుంది కాబట్టి స్టాక్ పెరగడం వల్ల ఇంకా స్టాక్ వేలంపాట జరుగుతున్నా కూడా స్టాక్ అయితే వస్తుందన్న గమనించగలరు. నిన్న చూసుకుంటే మూడు లక్షల వరకు అయితే స్టాక్ వచ్చింది. ఈరోజు రెండు లక్షల అరవై వేలు అయితే కొంచెం స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు ఒక నలభై యాభై వేల వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది. ఇక ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే అనంతపురంలో థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five twenty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. Five fifty rupees Anantapuram tomato top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. First quality చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five thirty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five seventy rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.